నైట్ నైట్ వచ్చినాయా నీళ్ళు?
నైట్ నైట్ వచ్చినాయి. అయితే
చూడండి, ఇది వచ్చేసి చర్చి. వీటి వరకు మాత్రమే వాటర్ వచ్చినాయి. ఇదంతా మునిగిపోయింది. ఇదిగోండి, లోపల ఇప్పుడు కూడా పూజలు చేస్తున్నారు చూడండి. అత్తరు వాసన కూడా బాగా వస్తుంది ఇక్కడ, చాలా బాగుంది. ముందుగా మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చింటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసింటే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ లైక్, కామెంట్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. ఇది వచ్చేసి మనం తాళపొద్దుటూరు వెళ్ళే స్టార్టింగ్లోనే ఉంటుంది దేవత అమ్మవారు. చూడండి ఎంత బాగున్నదో. ఇప్పుడు నుంచి ఇక్కడ వెళ్తే ఇంకా తాళపొద్దుటూరు వస్తుంది నెక్స్ట్ ఇక్కడ నుంచి. అంతేలే.
చెట్లకి
ఒక్క ఆకు కూడా లేదు. వీళ్ళు ఎవరు అటలు రాకూడదు.
అవునులే, ఊర్లో ఎవరు లేరని చెప్పచ్చా?
ఊర్లో ఎవరు?
నువ్వేనా పోలీసు?
తాతది వచ్చేసి ఈ ఊరే, తాళపొద్దుటూరు.
తాళపొద్దుటూరు.
ఇల్లు వచ్చేసి అక్కడ అంటున్నారు.
ఇక్కడ సిద్ధార్థ స్కూల్,
సిద్ధార్థ స్కూల్ దగ్గర. అడుగుదాం ఒకసారి, ఇంతకుముందు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఉన్నట్టుండి ఎలా వచ్చినాయి అనేది చెప్పండి తాత. నీళ్ళు ఎట్లా వచ్చినాయి?
నీళ్ళు గండికోట ప్రాజెక్ట్ అక్కడ ఉంది. అక్కడ నుంచి వచ్చేసి కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ వచ్చినాడు. ఒకటేసారి ఇదంతా మొత్తం మడికేలు ఎన్ని పోయినాయి, పాలు పోసినాయి. కోస్తారు, 4-5 రోజుల తర్వాత కోసుకొని 20 రోజుల లోపల పంట ఇంటికి తీసుకెళ్ళాలి. అంత పరిస్థితుల్లో కూడా మొత్తం నీళ్ళు పెట్టేసినారు, వాటర్ మొత్తం.
అంటే వాళ్ళు ముందే చెప్పినారా మీకు నీళ్ళు వస్తాయి అట్లా?
చెప్పలే, చెప్పలే, చెప్పలే. వస్తాయి అన్నారు కానీ అకస్మాత్తుగా పెట్టినారు, ఊరిని ఖాళీ చేశారు.
నైట్ నైట్ వచ్చినాయా నీళ్ళు?
నైట్ నైట్ వచ్చినాయి. అయితే పొలాలు కోసుకొని కూడా టైం ఇవ్వలే. ఎక్కడైనా టైం ఇస్తారు కదా, 2 నెలల, 3 నెలల అట్లా. ముప్పు వాసులు అంటే టైం కూడా ఇవ్వకుండా నీళ్ళు పెట్టేందుకు ఇంకా ప్రజలు ఖాళీ చేసి అక్కడ పోయి సంచి, ఇది ప్లాస్టిక్ పట్టలు అట్లా వేసుకొని సంసారం చేసినాం మేము.
మీకు డబ్బులు ఇచ్చినారా?
డబ్బులు ఇచ్చినారు. ఏమో ఇచ్చినారు కానీ డబ్బుల సమస్య కాదు.
ఉన్నట్టుండి వదిలినారు మీకు.
ఉన్నట్టుండి ఖాళీ చేయించినారు.
చాలా ఇబ్బంది అయింటది మీకు.
చాలా ఇబ్బంది కదా. ఇప్పుడు వేల ఎకరాలు మొత్తం వరినే.
వేల వరి, ఎకరాలు ఇంట్లో సామాన్లు.
సామాన్లు అన్ని తీసుకుపోవాలంటే కాలే అప్పటికి ప్రస్తుతానికి.
ఇక్కడ మాకు 15 అడుగుల నుంచి వాటర్ ఉంటాయి.
15 అడుగుల నుంచే ఉంటాయి.
15 అడుగుల నుంచి లాస్ట్ 30 అడుగులకు పోతుంది. బోరేమో 60 అడుగులు, 55 అడుగులు పోతాయి. వాటర్ కరవలే మాకు ఇక్కడ.
అసలు వాటర్ చూస్తా అంటేనే ఎంత టేస్ట్ ఉన్నాయి వాటర్.
నువ్వు మోటార్ 25 హార్స్ మోటార్ వేసి 10 ఇంచి బోర్ పైప్ వేసినా కూడా 10 ఇంచి రావాల్సింది నీళ్ళు. అట్టుండే ఇక్కడ వాటరు. ఇక్కడ ప్రజల బాధ ఏమంటే ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఖాళీ చేయించినారు.
అవు 4 ఏళ్ళు అయి ఉంటుంది కదా అదొక 4 పడినాయి.
అదొకటి చాలా బాధ. 4 పన్నాయి, 4 పన్నాయి. ఇప్పుడు వర్షాకాలం వచ్చి 4 వెళ్ళిపోతాయి. వర్షాకాలం అయిపోతే వర్షంలో ఖాళీ చేసుకొని పోయినాం.
అవు ఇప్పుడు మళ్ళీ ఏమన్నా ఇడుస్తారా నీళ్ళు ఏమన్నా?
అది నాటేమో 20 టీఎంసీలు పెడతామన్నాడంట. పెట్టి మళ్ళా నెల 2 నెలలు పెట్టి మళ్ళీ ఖాళీ చేపిస్తామన్నాడంట. ఈ కరెంటు లాగినది ఆదినాటి చేసి లాగినాడు.
ఓకేలే.
నా నుంచి వచ్చేసి మా ఊరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు రామంజల్ రెడ్డిని, రెండెద్దుల రామంజల్ రెడ్డి, ఆయన కరెంటు వాళ్ళకు ఏదో చెప్పుకొని చేసుకొని లైన్ లాగించినాడు.
లైన్
లైన్ లాగించినాడు. వాళ్ళ పుణ్యమే ఇప్పుడు ఈ పంటలు పెట్టడం అంటే కరెంటు.
ఇది ఏ పంట తాత?
కొర్ర, ఇది కొర్ర.
కోరనా? మీదేనా ఇదంతా?
మాదే మాదే మాదే.
సర్లే తాత, చెప్పినందుకు thanks తాత, thanks.
26 ముఖాలు నీళ్ళు.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనం తాళపొద్దుటూరు పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఏమనగా ఈ ఊరంతా ఒకప్పుడు 4 ఏళ్ళ వరకు వాటర్లోనే ఉంది. అసలు ఈ ఊర్లో ఇప్పుడు ఒక్క మనిషి లేరు. ఉన్నట్టుండి నీళ్ళు రావడం వల్ల అందరూ వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. ఇక్కడ ఆల్మోస్ట్ అంతా నిర్మానుష్యంగా ఉంది. మేము వచ్చేసి మనం ఇప్పుడు ఈ తాళపొద్దుటూరు పోలీస్ స్టేషన్లోకి వెళ్దాము, చూద్దాం అప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఎలా ఉందో. లోపలికి వెళ్ళాలంటే నాకు కూడా భయంగానే ఉంది, ఎందుకంటే వాళ్ళకని చూస్తుంటే ఎప్పుడో రేపో పడిపోయేటట్లుంది. కానీ మీకోసం ధైర్యం చేసి వెళ్తాను. పదండి వెళ్దాం. చూడండి చెట్టు ఎన్నాళ్ళదో చూడండి. ఇక్కడ చూడండి, నాకే భయం వేస్తుంది కదరా ఇక్కడ వచ్చింది. నేను పోయేటప్పుడు తీయాలా అద్దాలు? ఫస్ట్ ఇక్కడ చూద్దాం రండి. అద్దాలు చాలా ఓవర్ ఉన్నట్టున్నాయి, తీసేస్తానా?
చూడండి అసలు ఇవి కొంచెము వెళ్దాం పదండి, ఎక్కువ ఉంటే నాకే భయం వేస్తుంది అసలు. తర్వాత ఇక్కడ చూడండి, ఇది ప్రాపర్టీ గది, ప్రాపర్టీ గది. చూడండి అసలు ఎలా ఉందో, కనిపిస్తున్నామా మబ్బు కిందకు? ఇది వచ్చేసి లాకప్ గది, అంటే దొంగల్ని ఇక్కడే పెట్టేటోళ్ళు ఒకప్పుడు, ఒక 4 ఏళ్ళ కిందట. చూద్దాం రండి ఎలా ఉందో. చూడండి, మీకోసం లైట్ వేసి చూపిస్తున్నా. అసలు ఎట్లుందంటే ఇక్కడంతా మట్టి అన్నీ వచ్చేసాయి. చూడండి. ఇది వచ్చేసి రికార్డుల గది, అంటే ఏదైనా ఇంపార్టెంట్ అన్నీ ఇక్కడే పెడతారు అనుకుంటా. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఇదంతా నిర్మానుష్యంగా అయిపోయింది. చూడండి అసలు ఇప్పుడు దీన్ని చూస్తుంటేనే ఎట్లా ఉంది. పక్కన రండి, ఇక్కడ నుంచి ఒకసారి మనం ఇది వెనకాల భాగం చూడండి, ఎంత పెద్ద చెట్టు అసలు. వానకి నీళ్ళల్లో ఉండి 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 చనిపోయింది.
వారిని ఇది పొయ్యంత వస్తుంది.
చూడండి వినాయకుడు. ఇది వచ్చేసి ధ్వజస్తంభం.
ధ్వజస్తంభం.
ఎవరో వచ్చేసి కొట్టుకొని పోయినారు కట్టెల కోసం, ఎవరు లేరని చెప్పేసి. చూడండి ఇక్కడ నందీశ్వరుడు, ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు.
సార్ ఇక్కడ చూడండి, పైన అసలు ఎంత బాగుందో. ఎందుకంటే వాటర్ వచ్చేసి ఇక్కడ వీటి వరకు మాత్రమే వాటర్ వచ్చినాయి, ఇదంతా మునిగిపోయింది. ఇదిగోండి, లోపల ఇప్పుడు కూడా పూజలు చేస్తున్నారు చూడండి. లైట్ పదండి, లోపలికి వెళ్దాం ఒకసారి. గుడి అయితే ఇది వచ్చేసి మొత్తం వాటర్లో మునిగిపోయింది. ఈ పై వరకు నేను చూపించినా కదా బయట అంతా, ఇదంతా వాటర్లో మునిగిపోయింది. ఇక్కడ చూడండి స్వామి, ఇలా. ఇక్కడ చూడండి స్వామి ఎవరో పూజ చేసినారు. రండి, ఇదిగోండి స్వాములు, శివుడు. దాదాపు 1 ఇయర్ పాటేమో శివుడు వచ్చేసి నీళ్ళల్లోనే ఉన్నాడు. ఎందుకంటే 1 ఇయర్ పాటు ఇక్కడ నీళ్లు తగ్గలేదు అసలు. అప్పటి వరకు మొత్తం మునిగిపోయినారు. ఎవరో అక్కడ పూజలు చేస్తున్నారు, పూజారులు వచ్చేసి. చూడండి, చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే ఇప్పటికి కూడా. ఇక్కడ వచ్చేసి గణపతి. ఇదిగోండి, స్వామివారు కూడా 1 ఇయర్ దాకా లీటర్లో నీళ్ళల్లోనే మునిగినారు అసలు. కానీ ఇప్పటికీ చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, బాగా క్లీన్ చేసినారు ఎవరో గుడి. మీరు అనుకోవచ్చు ఊరు ఇంత నిర్మానుష్యంగా కరెంట్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి. ఈ కరెంటును కూడా ఇక్కడ ఊర్లో వాళ్ళు అడిగి, వాళ్ళు ఎందుకంటే ఇక్కడ స్థలాలు ఉన్నాయి కదా, దాన్ని సాగు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు అడిగి అక్కడ వాళ్ళని, అంటే రాజకీయ నాయకులు ఉంటారు కదా, పెద్ద ఊరి పెద్ద వాళ్ళు, వాళ్ళని అడిగి చేయించుకున్నారు. అలాగే దేవునికి కూడా కరెంట్ పెట్టారు ఇక్కడ లైట్స్, ఎందుకంటే చీకటి ఉండకూడదని చెప్పేసి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి.
తెలుసా నీకు?
ఇక్కడ వచ్చేసి లింగ రూపంలో ఉన్నాడు శివుడు. అక్కడ కూడా అట్లా ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఎంత పెద్దగా ఉందో అసలు. ఇది వచ్చేసి మష్రూమ్ అంట. అసలు స్పాంజ్ ఉన్నట్టుంది. ఇదిగోండి చూడండి, మనం ఇంటి దగ్గర చాలా చిన్నవి చూసింటాం. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది. నాకు ఆశ్చర్యం వేస్తుంది అసలు ఇంత పెద్దది. ఇదిగోండి అసలు. వెళ్ళిపోతాను సందులో నడుచుకుంటూ పోతాం. ఇది వచ్చేసి ఈ ఊరి సర్పంచ్ అంట ఇంతకుముందు.
వచ్చేసి ఇసుక అంతా తోలుకుపోయినారు. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి వాకిళ్ళు ఉండేది, తీసుకెళ్ళినట్టున్నారు. ఎందుకంటే ఇవి వేరే దానికైనా యూజ్ చేసుకోవచ్చు, అందుకే తీసుకెళ్ళారు. చూడండి, బండలు కూడా ఆల్మోస్ట్ తీసుకెళ్ళిపోయినారు. విండోస్, కిటికీలు. పదండి, పైకి వెళ్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ చూడండి, అసలు సూపర్ ఉంది అసలు. ఏమంటే అన్నీ పగలగొట్టేశారు. జాగ్రత్త కెమెరామ్యాన్. ఇది వచ్చేసి దేవుని రూమ్ అనుకుంటా. ఇదంతా హాలు. ఇక్కడ కూడా చెట్లు మొలిచినాయి. అంటే అర్థం చేసుకోండి, ఎంత పైకి వాటర్ వచ్చినాయి అనుకుంటారు. ఇదిగోండి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి. ఇది అయిపోయింటే ఇంకా ఆఫ్ చేయి మళ్ళా. చూడండి, అసలు ఎట్లా ఉందంటే సూపర్ ఉంది అసలు ఇది. ప్లేస్. కొండ కింద ఏం ఊరు అది? మనం ఎందుకంటే ఆడకాడ తిరుగుతా ఉంటాం కదరా. చూడండి, ఇది వచ్చేసి చర్చి. ఇంతకుముందు వచ్చేసి ఇక్కడ ఉండే ప్రేయర్ చేసుకునేటోళ్ళు. పదండి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి అసలు. యాడ చూడు ఇవే ఉన్నాయి అసలు. ఎన్ని ఉన్నాయి అనుకున్నారు.
చర్చి కట్టింటివి, రేకులన్నీ పగిలిపోయినాయి. బటన్ నొక్కితేనే జూమ్ చేసుకునేది ఉంటే బాగుండు కదా.
అది జిమ్మెల్లో ఉంటుంది.
ఇక్కడ అయితే విగ్రహం లేదు.
ఆడపడతానే తీసేసింటారులే.
తీసుకుపోయింటారా? ఆడేమన్నా ఊరు బయట మనం వచ్చినప్పుడు చూసిమే.
అదే. పోనీరా స్పీడ్.
ఇది వచ్చేసి ఇక్కడ దర్గా. ఇక్కడ ఏ బాబు ఉన్నారో మనకు తెలియదు. చూడండి ఎంత నీట్గా ఉంచుకున్నారంటే ఇప్పటికీ ఇక్కడ నీళ్ళు ఏం రానట్లే ఉన్నాయి. కాబట్టి రాని పోతారా? చూడండి.
అందరూ
ఇక్కడ వచ్చేసి ఇంత ఇక్కడ వరకు వచ్చేసాయి వాటర్. అసలు ఎంత మునిగిపోయింది దర్గా. ఇక్కడ చూడండి, ఎంత పెద్ద చెట్టు కింద పడిపోయింది. ఇప్పటికి దర్గాని బాగా మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఎవరన్నా అనుకుంటే అసలు మునిగిపోయింది అనుకోరు. ఇక్కడ అంత నీట్గా ఉంది. బాగా అత్తరు వాసన కూడా బాగా వస్తుంది ఇక్కడ. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇక్కడ ఇది ఉంది జెండా కట్ట. చూడండి జెండా కట్ట అంతా. ఈ చెట్టు వచ్చేసి అప్పుడు బాగుండేది. వాటర్లో ఏళ్ళ తరబడి వాటర్లో ఉండడం వల్ల ఇలా అయిపోయింది చెట్టు అంతా. అయినా ఆటికి ఇప్పుడు ఒక చెట్టు ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, గోడలో నుంచి వచ్చింది చెట్టు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు కూడా తెలియదు అసలు.
ఏం చెప్పలేదే.
ఇది వచ్చేసి ఈ ఊర్లో
మసీదు.
మస్జిద్. ఇదిగోండి మస్జిద్. చూడండి, లోపలికి వెళ్ళి చూడండి ఒకసారి మీరు కూడా.
చూడండి, ఇది వచ్చేసి తులసి కోట బిల్డింగ్ కట్టినారు. వచ్చేసి ఎంత పెద్ద ఇల్లు చూడండి అసలు. ఇది హాల్ అయి ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ చూడండి.
చూస్తామండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది బెడ్రూమ్, చాలా విశాలంగా ఉంది అసలు. ఇది బాత్రూమ్, విండోస్, కిటికీలో కూర్చొని బాగా ఎంజాయ్ చేయొచ్చు. Hi, super location. Balcony ఇక్కడ నుంచి చూడండి అసలు. అసలు వ్యూ అసలు ఏ మైండ్ పోతుంది అసలు.
యా ఊరికి పోయింది?
ఇది టెర్రస్. 10 మంది వచ్చినా పండుకోవచ్చు.
10 మంది ఏం కర్మ, 50 మంది అనుకోవచ్చు.
మొత్తానికైతే వీడియో అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ మీరు ఏం చేయాలంటే అందరూ వీడియో చూడండి. కనీసం మన సబ్స్క్రైబర్స్ అయినా వీడియో మొత్తం చూసే ట్రై చేయండి. ఎందుకంటే మీరు వీడియో చూసినారంటే నాకు ఇంకా ఇలాంటివే కాదు, ఇంకా ఇంకా మంచి మంచి ప్లేస్లు మీకోసం చూపించడానికి నేను వెళ్తాను. అందుకు మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవి మటుకు అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే యూట్యూబ్ మన ఛానల్ ఉందని గుర్తు చేయాలన్నా కూడా మీరు ఫస్ట్ ఇవన్నీ చేయాలి. ఫస్ట్ మన సబ్స్క్రైబర్లే వీడియోస్ ఎక్కువగా చూడాలి. అప్పుడు మన యూట్యూబ్ ఏం చేస్తుందంటే వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. కాబట్టి వీడియో చూసి వెళ్ళకుండా ఒకసారి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇంకా వచ్చేసి మీకోసం ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలు తెస్తాను.
సరే అండి, ఎలాగో ఈవినింగ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలంటే మినిమం 15 కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్ళొస్తాను. మీరు మటుకు మర్చిపోద్దండి. ఇంకా వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మీకు వీడియో నచ్చితే. ఇంకా ఫ్యూచర్లో ఇంకా కొంచెం బాగా తీసేకి ట్రై చేస్తాను. ఎందుకంటే వీడియో తీసేకి నాకు ఎక్విప్మెంట్స్ కొనుక్కునేకి డబ్బులు ఏం లేవు నా దగ్గర, అందుకే మొబైల్లోనే తీస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఉంటాను, నమస్తే.